ఈరోజు మీకు మంచి డ్రాగన్ ఫ్రూట్తో మంచి ఫేస్ ప్యాక్ చూపిస్తాను. ఎంత డల్ స్కిన్కైనా సరే మంచి షైనింగ్, గ్లాస్ షైనింగ్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది జపానీస్ సీక్రెట్. ఇలా డ్రాగన్ ఫ్రూట్ రెడ్ అయినా పర్లేదు, వైట్ అయినా పర్లేదు. ఇలా డ్రాగన్ ఫ్రూట్ని కొంచెం పీస్ తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకొని అందులోని ఒక రెండు స్పూన్లు శనగపిండి, ఒక స్పూను హనీ వేసుకోవాలండి. ఇలా హనీ నేను డాబర్ వాడతాను, డాబర్ కంపెనీ చాలా బాగుంటుంది. హనీ వేసుకొని ఈ మొత్తం చూసారు కదా, ఒక స్పూన్ హనీ వేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఒక ఈ విటమిన్ క్యాప్సుల్ వేసుకుందామండి. ఇందులో ఇంకా వాటర్ కానీ వేరే ఆయిల్స్ కానీ ఇంకేది మిక్సింగ్ వద్దు, జస్ట్ ఈ విటమిన్ ఒక క్యాప్సుల్ వేయండి. ఇది ఇద్దరికి పనిచేస్తుందండి ప్యాక్. ఈ మాత్రం వేసుకుంటే చూస్తున్నారు కదా, ఇలా ఈ విటమిన్ ఒక్కటే క్యాప్సుల్ సరిపోద్దండి. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ కానీ వేరే ఆయిల్స్ కానీ ఇంక ఏది యాడ్ చేయక్కర్లేదు, ఇది ఒక్కటే. జస్ట్ అలా ఫేస్ మీద అప్లై చేసి ఒక ట్వంటీ మినిట్స్ ఉంచి గోరువెచ్చటి నీటితో వాష్ చేస్తే చాలా సూపర్ చేంజ్ వస్తుందండి మన స్కిన్ మీద. చక్కగా పింపుల్ మార్క్స్ ఏమన్నా ఉన్నా, డల్నెస్ ఉన్నా ఏదైనా సరే మొత్తం కంప్లీట్ పోయి నీట్గా మంచి షైనింగ్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వలన మంచి మంచి వీడియోస్ అన్నీ అందరికీ చేరుకుంటాయండి. ఓకేనా? ఇలా రెడీ చేసుకొని ఇలా వాడండి. ఇలా మన ఫేస్ మీద పెట్టి క్రిస్ క్రాస్ కింద స్మూత్గా మసాజ్ చేయండి. గట్టిగా ఏది చేయకూడదు, స్మూత్గా అప్ స్ట్రోక్ ఇవ్వండి. చూసారా, అంత షైనింగ్ వస్తుంది వెంటనే. మీరైతే అలా స్మూత్గా మసాజ్ చేసి ప్యాక్లా వేసి వాష్ చేసేయండి, చాలా బాగుంటుంది.